Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మద్యం మత్తు birthday party Moinabad the pendant farm హౌస్పై రాజేంద్రనగర్ SOT పోలీసులు దాడులు. బ్రెయిన్ స్పెయిన్ సెంటర్ ప్రారంభించిన టీజీ వెంకటేష్. రసాయన ఎరువులు వాడటం వల్ల వచ్చే నష్టాలు, సేంద్రియ ఎరువులు వాడటం వల్ల వచ్చే లాభాలు గూర్చి. చిన్న కాల్వలో ఘోర రోడ్డు ప్రమాదం. వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ పోటీలో ట్రాన్స్జెండర్ వైశాలి. ఇక వివరాల్లోకి వెళ్తే, నేను కూడా ఏదో ఒకరోజు సీఎం అవుతా కవిత, నాకు కూడా టైం వస్తుంది. నేను సీఎం అయితే 2014 నుంచి జరిగిన అన్ని విషయాలపై విచారణ చేయిస్తా అని కవిత అన్నారు.
So let time decide. ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం. ఏమీ కాకపోతే నాకెప్పుడో ఒకసారి టైం వస్తుంది కదా, దేవుడి దయ ఉంటే నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు. ఆనాడు మాత్రం 2014 నుండి, 2014 తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని అన్యాయాల మీద నేను మాత్రం ఆరాధిస్తాను. సో let time decide. ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం. ఏమీ కాకపోతే నాకెప్పుడో ఒకసారి టైం వస్తుంది కదా, దేవుడి దయ ఉంటే నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు. ఆనాడు మాత్రం 2014 నుండి, 2014 తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని అన్యాయాల మీద నేను మాత్రం ఆరాధిస్తాను.
అనంతపురం జిల్లాలో షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. కేఎస్ఆర్ జూనియర్ కళాశాలలో చదువుతున్న నలుగురు విద్యార్థినులు ఒకేసారి ఆత్మహత్య ప్రయత్నం చేయడం కలకలం రేపింది. వీరు నలుగురు హెయిర్ డై రసాయనాన్ని తాగి చనిపోవడానికి కఠిన నిర్ణయం తీసుకున్నట్టు వీరిని ఆసుపత్రికి తరలించిన కళాశాల సిబ్బంది చెబుతున్నారు. ప్రస్తుతం ఈ నలుగురు విద్యార్థినుల పరిస్థితి విషమంగా ఉంది. బాలికల ఆత్మహత్య యత్నానికి కారణం ఇదే. తల్లిదండ్రుల మందలింపుతో మనస్తాపానికి గురైన నలుగురు బాలికలు తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన నలుగురిలో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినవారు. చదువుల ఒత్తిడి కారణంగానే బాలికలు ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తోటి విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ ఘటనపైన స్థానికులు కేసు నమోదు చేసి దర్యాప్తును వేగవంతం చేశారు. పిల్లలు ఆత్మహత్య యత్నానికి పాల్పడడం సాధారణమైన విషయం కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఆత్మహత్యకు ప్రేరేపించేలా వస్తున్న ఆలోచనలు వంటి కారణాలతో చాలామంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారని సైకాలజిస్టులు చెబుతున్నారు.
ఏమో సార్, హాస్టల్లో మేడం తిట్టినారు అని చెప్పినారు. హాస్టల్లో మేడం తిట్టినారు, అందుకని మేము
బాధతో మేము ఇలా చేస్తున్నాము అని
ప్రతిసారి మా పేరెంట్స్ని పిలిపిస్తారు అందుకని అని చెప్పినారు సార్.
ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన AP deputy CM Pawan Kalyan social మీడియాలో తన వ్యక్తిత్వ హక్కులను ఉల్లంఘించే విధంగా పోస్టులు పెడుతున్నారని పిటిషన్లో పేర్కొన్న పవన్ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలగకుండా చర్యలు తీసుకోవాలని హైకోర్టును ఆశ్రయించిన పవన్ కళ్యాణ్. పవన్ తరపున పిటిషన్ వేసిన సీనియర్ న్యాయవాది సాయి దీపక్ వారం రోజుల్లోగా ఉల్లంఘనలకు సంబంధించిన వివరాలు సమర్పించాలని న్యాయవాదిని ఆదేశించిన ఢిల్లీ కోర్టు. అనుమతి లేకుండా మద్యం సేవించి బర్త్డే పార్టీ నిర్వహించుకున్న దువ్వాడ శ్రీనివాస్ భార్య మాధురి పుట్టినరోజు సందర్భంగా గురువారం రాత్రి ఫామ్ హౌస్లో వైసీపీ నాయకులతో పార్టీ నిర్వహించారు. దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో శాసనమండలి సభ్యుడిగా పనిచేస్తున్నారు. ఆయన వైఎస్ఆర్ పార్టీకి చెందినవారు. శ్రీనివాస్ వివాహం చేసుకున్నాడు. 2024లో తన కుటుంబాన్ని విడిచిపెట్టి దువ్వాడ మాధురితో డిసెంబర్ 12వ తేదీన మాధురి బర్త్డే వేడుకలను ఘనంగా చేయాలని ఆమోది బుక్ చేసుకుని వచ్చారు. ఒక్క వంటి ఇతరత్ర ఇతర ధర సంబంధించిన మత్తు పదార్థాలు కూడా ఉన్నాయని సమాచారం. పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు సంయుక్తంగా బర్త్డే జరుపుకుంటున్న ఫామ్ హౌస్ పై దాడులు నిర్వహించి పార్టీని భగ్నం చేశారు. వారి నుంచి భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులకు, ఎస్ఓటీ పోలీసులకు అందిన పక్కా సమాచారంతో ఫామ్ హౌస్ పై సంయుక్తంగా దాడి చేసి బర్త్డే పార్టీని భగ్నం చేశారు. ఫామ్ హౌస్ పార్టీపై దువ్వాడ శ్రీనివాస్, మాధురి క్లారిటీ ఇచ్చారు. పోలీసులు వచ్చి చెప్పే వరకు లైసెన్స్ తీసుకోలేదన్న విషయం తమకు తెలియదన్నారు. తెలిసి ఉంటే ఇలాంటి పార్టీకి వచ్చే వాళ్ళమే కాదన్నారు. ఫామ్ హౌస్ పార్టీలో లిక్కర్ ఉన్నమాట వాస్తవమేనని అన్నారు. ఫామ్ హౌస్లో జరిగిందని, బర్త్డే పార్టీ కాదని, బిజినెస్కు సంబంధించిన పార్టీ అని దువ్వాడ శ్రీనివాస్ అన్నారు.
ఆయన అది క్యాజువల్ గా తీసేసుకున్నాడు. మరి కార్యక్రమాన్ని చేసిన తర్వాత మధ్యలో పోలీసులు 10కి ఇలా వచ్చారు. మేము 9:30కి అక్కడికి వెళ్ళాం. వాళ్ళు రావటం, అక్కడ చెక్ చేయటం, ఏవో బాటిల్స్ ఉన్నాయని, లిక్కర్ బాటిల్స్ ఫారెన్ ఉన్నాయని అని వాళ్ళు అడగటం, అవన్నీ కూడా చెక్ చేసుకోవటం, తర్వాత నన్ను కూడా వాళ్ళు చూడటం, చూసి సార్ మీరు ఇక్కడే ఉన్నారా, ఇక్కడ లైసెన్స్ లేదు, పెర్మిషన్ లేకుండా ఇది జరుగుతుంది కాబట్టి మేము రావటం జరిగింది, ఇవన్నీ సీజ్ చేస్తున్నామండి అన్నారు. That's all.
చాలా మంది పుట్టినరోజు అక్కడ జరిపామని, డిసెంబర్ 11 మాధురి పుట్టినరోజు కాదు, డిసెంబర్ 12 మాధురి పుట్టినరోజు. ఇప్పుడు పుట్టినరోజు జరుపుకున్నాం. ఈ సందర్భంగానే మరి అందరికీ కూడా ఒకసారి మీ ఆశీస్సులు అందరూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల తెలుగు వారికి, దేశ విదేశాల్లో ఉండే ప్రతి ఒక్కరికి, తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అది ఆ లైసెన్స్ లేదన్న విషయం తెలియక మేము వెళ్ళటం జరిగింది. ఒకవేళ ఉందనే అనుకున్నాము, లేదు అని తెలిస్తే వెళ్ళుండే వాళ్ళమే కాదు. కాబట్టి దయచేసి దీన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా ఈ జరిగిన విషయం పైన పోలీసు వారు కూడా కేసు కట్టారు, ఫామ్ హౌస్ యజమాని పైన, పార్థు పైన. సో ఎటువంటి అరెస్టులు జరగలేదు, ఇదంతా అబద్ధం, అభూత కల్పన అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రజల కోసం నిత్యం పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణతో ఎలా ముందుకు అడుగేయాలనే దానిలో మేము ముందుంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఆశీస్సులు, సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మైసంపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ సర్పంచ్ ఈర రమ మాట్లాడుతూ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
బ్యాట్ గుర్తుకే బీజేపీ బీజేపీ.
రామ మైసంపల్లి, నేను బీజేపీ తరఫున సర్పంచ్గా వేసిన బ్యాట్ గుర్తు నాది, ఓటేసి గెలిపియండి, సర్పంచ్ని చేయండి.
గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ ఈర సందీప్. గత 5 సంవత్సరాలుగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నవాడిని. మన గ్రామంలో ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలు రానున్నాయి. ఎల్లుండి ఆదివారం రోజున మనకు రాబోయే 5 సంవత్సరాలు ఎవరు సర్పంచ్గా ఉండాలనో దాన్ని ఎన్నుకునే రోజు. కావున గ్రామ ప్రజలందరూ ఆలోచించి ఆ ఓటును మంచి వ్యక్తికి వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా 5 సంవత్సరాలుగా మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కేవలం మాటలతోనే గారడి చేసి ఇన్ని రోజులు కాలాన్ని వృధా చేసిన నాయకులు ఇప్పుడు కూడా మళ్ళీ సర్పంచ్గా నిలబడి వస్తున్నారు. కావున ఆలోచించి గ్రామ ప్రజలందరూ ఓటేయాలని కోరుకుంటున్నాను. ఈ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగానే నేను మా అమ్మను నిలబెట్టడం జరిగింది. మా అమ్మకు బ్యాటు గుర్తు రావడం జరిగింది. కావున అందరూ బ్యాటు గుర్తు మీద ఓటేసి మా అమ్మను గెలిపిస్తే మేము కొన్ని హామీలు ఇచ్చాము, హామీలను తప్పకుండా నెరవేరుస్తామని మేము మీకు చెప్తున్నాము. అందులో భాగంగా 24 గంటలు సీసీ కెమెరాల పర్యవేక్షణలో మన గ్రామం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పెన్షన్లు వచ్చేలా చూస్తాము. సర్పంచ్కి వచ్చే 6,500 జీతాన్ని వృద్ధులకు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా గెలిచిన 2 సంవత్సరాల్లోగా పల్లె దవాఖాన కట్టిస్తాము. ప్రతి నెల మెడికల్ క్యాంపులు, స్పైస్ బోర్డు ద్వారా 200 మంది మహిళలకు ఇక్కడ ఉపాధి కల్పన మన గ్రామంలోనే, మరియు నాబార్డు సహకారంతో అత్యాధునిక టెక్నాలజీతో డ్రోన్ల ద్వారా వ్యవసాయాన్ని వృద్ధి చేస్తాము. అదేవిధంగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ PMEGP ద్వారా 50 మంది యువకులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాము. అదేవిధంగా SC ఎస్టీలకు రాయితీపై టీ ప్రైడ్ స్కీమ్ కింద కమర్షియల్ వాహనాలు వచ్చే విధంగా చూస్తాము. మహిళా సంఘానికి భవనం కట్టిస్తామని మాటిస్తున్నాము. అదేవిధంగా మన గ్రామంలో నెలకొన్న ప్రధాన సమస్య న్యాయం. ఈరోజు న్యాయం జరగాలంటే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ న్యాయాన్ని మేము ఉచితంగా చేస్తామని మీకు హామీ ఇస్తున్నాము.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీలో ట్రాన్స్జెండర్ కుమ్మరి వైశాలి అలియాస్ శ్రీనివాస్ సర్పంచ్గా పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా కుమ్మరి వైశాలి మాట్లాడుతూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ఊరిలో ఆడపిల్ల పెళ్లికి 5,116 ఇస్తానని, మహిళల కోసం కుట్టు మిషన్ కేంద్రాలు ఏర్పాటు చేస్తానని, గ్రామ రైతుల కోసం వ్యవసాయ సహకార కేంద్రం ఏర్పాటు చేస్తానని, 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్తో పాటు ప్రభుత్వ స్కీములు ప్రజలకు అందేలా చూస్తానని, వెంకట్రావుపల్లె రోడ్ వద్ద వంతెన నిర్మిస్తానని, రైతులందరికీ ఉపయోగపడేలా ధాన్యం ఆరబెట్టడానికి 5 ఎకరాల భూమి కల్లాలకు షెడ్లు నిర్మాణానికి కృషి చేస్తానని, ఊరిలో కరెంటు పోల్స్ వేయించి వీధి లైట్లు ఏర్పాటు చేస్తానని, కత్తెర గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీ ప్రజలను వైశాలి కోరారు.
పల్లె ప్రజలకు, దుబ్బపల్లి ప్రజలకు నా నమస్కారం. నా పేరు సీను, నా పేరు వైశాలి. ట్రాన్స్జెండర్గా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఎందుకు ముందుకు రావడం జరిగిందంటే, మనకు రావడానికి లైట్లు లేవు, ఎల్లమ్మ గుడి కాడికి వెళ్ళి మోరీలు లేవు. ఇక్కడ రొడ్డమ్మ కాడ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది వెంకరావు ప్రజలకు.
ప్రజలకు.
వెంకరావు పల్లె ప్రజలకు మోరి బాగా చాలా ఇబ్బంది ఉంది. మోరి కట్టియడం జరుగుతుంది నేను గెలిస్తే. ఇక్కడ ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు చూడడం ఇవ్వడం జరుగుతుంది. ప్లాంట్ల జాబులు వేయని వాళ్ళకు కంపల్సరీ నిలదీసి జాబులు పెట్టియడం జరుగుతుంది. నా వల్ల అవుతుంది రావడానికే ముందుకొచ్చిన దుబ్బపల్లి, వెంకరావుపల్లి దుబ్బగొట్ల అన్నట్టే ఉంది.
మేడం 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 ఒక్క నిమిషం. ఇప్పుడు ఎక్కడెక్కడ వచ్చి ఇక్కడ చేసుకుంటారు. మరి ఈ దుబ్బపల్లె, జైపూర్, నర్వ ఇది ఉంది కదా, వాళ్ళకు కంపెనీలో జాబులు లేవు, పనులు లేవు, ఏం లేదు మేడం.
అందుకే ఈరోజు ముందుకు రావడం జరిగింది. జాబులు కంపల్సరీ పెట్టిస్తా, నాతో కంపల్సరీ పెట్టిస్తా.
ఖచ్చితంగా పెట్టిస్తారా?
నేను గెలిచేది ఉంటే మాట ప్రమాణం
మాట ఇస్తున్నావా? అమలు చేస్తున్నా.
చేస్తున్నా. కంపల్సరీ జాబులు లేని వాళ్ళకు జాబులు, ప్లాంట్లో కంపల్సరీ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు.
ఓకే మేడం.
ఇక్కడ ప్రభుత్వం భూమి ఎంత ఉందో 5 ఎకరాలలో వడ్లు మన వడ్లు పోసుకోవడానికి కళ్ళము ఏర్పడ చేయడం జరుగుతుంది ఇక్కడనే.
ఇంకోటి మేడం, ఒకటి ఇప్పుడు వచ్చేటప్పుడు లేడీస్ కూడా జైపూర్ నుంచి వస్తున్నారు బస్సు దిగి, నైట్ అవుతుంది, అలా 10-11 అవుతుంది. ఆ ప్లేస్లో మొత్తం చీకటి, ఆ పొదలు అన్ని, దారి మంచిగా లేదు. రోడ్డు పొంటి ఇట్లా కంబాలు కూడా వేస్తే బాగుంటుంది కదా మేడం.
కంపల్సరీ లైట్లు పెట్టిస్తా అని అప్పుడు మాట ఇచ్చిన నేను ఈ రోజు కూడా వెంకట్రావుపల్లెలో ప్రజల ముందు కంపల్సరీ మాట ఇవ్వడం జరుగుతుంది. లైట్లు ఎల్లమ్మ గుడి కాడికి వెళ్ళి వెంకట్రావుపల్లె దాకా లైట్లు కంపల్సరీ పెట్టిస్తా. పెట్టియకుంటే నిలదీసి నన్ను అడగండి.
ఓకే. అక్కడ ఒక పోచమ్మ గుడి, ఇక్కడ ఒక పోచమ్మ గుడి.
పోషమ్మ గుడి మన ఊరున్నప్పటి నుండి చెట్ల కిందనే మొక్కేస్తున్నాం కానీ కంపల్సరీ పోషమ్మ గుడి దుబ్బపల్లెలో లేదు, మన వెంకట్రావుపల్లెలో కూడా పోచమ్మ గుడి అన్నదే లేదు.
పోచమ్మ గుడి కాడ ఏం లేదు మేడం, గుడి కట్టలే, ఏం కట్టలేదు, దేవుడు బయట ఉంటున్నారు, ఎవరు గెలిచినా కూడా ఏం లేదు. ఈసారి సాయం చేసి గుడి కట్టిస్తారా?
కంపల్సరీ నేను గెలిచినాక నెల రోజుల నుండి పని స్టార్ట్ చేయకుంటే నిలదీసి అడగండి. రెండు గ్రామాల ప్రజలు నన్ను నిలదీసి అడగండి. అడగకుంటే అసలు నేను పని అన్నది నెల రోజుల ముందు నుండే పని చేయడం స్టార్ట్ చేస్తా.
Okay madam, thank you.
మహిళకు పెళ్ళైన 5016 ఇస్తానని ఇప్పుడు మాట ఇస్తున్నా, కంపల్సరీ ఇస్తాను. ఇక్కడ ఎలాంటిది ఏమైనా ముందు ఉండి నేను కంపల్సరీ ముందుండి నడిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you, thank you.
Dubbapalli గ్రామ ప్రజలకు తెలియనున్నది, ఈ సీను గుర్తుకు ఓటేస్తే ఎవరు ఇయ్యని హామీలు ఇస్తుండ్రు. ఎందుకంటే మాకు గతం నుండి కూడా మా టెంపుల్ లేవు, మాకు రెండు పోచమ్మ గుడి అక్కడ కూడా లేదు, ఇక్కడ వెంకట్రావుపల్లె లేదు, దుబ్బపల్లె లేదు.
అవును, లేదు,
ఎల్లమ్మ గుడి కాడికి వెళ్ళి మా వీధిలో అక్కడ దాకా లైట్లు లేవు.
అవును,
ఎంతో మంది గెలిచిండ్లు పెయిన్లు, కానీ మా ఊరిలో ఓ లైటు లేదు, ఏమీ లేదు. అక్కడ దాకా ఒక టాంకి కాడికి వెళ్ళి ఇటు ఉంది, అటు లైట్లు లేవు, ఏమీ లేదు.
అవును,
ఇక్కడ కూడా లైట్లు లేవు. టెంపుల్ అయితే వాంటెడ్, ఎందుకంటే మా పోచమ్మ గుడి ఒకటి, ఇక్కడ ఈ ఊర్లో కూడా గుడి లేదు. బడి దగ్గరనే చెట్టు కింద ఉన్న రెండు తలువులు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ వెంకట్రావుపల్లి వాగు ఒకటి ఉంది. ఇవన్నీ కూడా హామీలు ఇస్తుండు కదా, ఖచ్చితంగా ఈ సీనుకు ఓటేయడం జరుగుతుంది, ఖచ్చితంగా గెలిపిస్తారు.
ఖచ్చితంగా గెలిపిస్తారా?
మహిళల అన్ని పనులు చేసుకొని ఖచ్చితంగా ఈ సీనుకు ఓటేయడం జరుగుతుంది.
గెలిచి పనులు చేసుకోరు,
కానీ మా విలేజ్లో మాత్రం పోషమ్మ టెంపుల్ ఒకటి, ఈ విలేజ్లో కూడా ఒక పోషమ్మ టెంపుల్, రెండు టెంపుల్ కట్టాలి ఖచ్చితంగా.
ఓకే, తప్పకుండా.
కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో కందుకూరు గ్రామం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం సమీపంలో నూతనంగా దేవమ్మ, పెద్దమ్మ, అవ్వ మారమ్మ దేవి అమ్మవార్ల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బిచ్చెల్లి పీఠాధిపతి శివాచారి మహాస్వామి, శరణగిరి సంస్థాన మఠం పీఠాధిపతి అభినవ మహంత స్వామి, రాచోటి వీర శివాచారి మహాస్వామి పీఠాధిపతులు, మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి పాల్గొన్నారు. అమ్మవార్ల దేవాలయం దగ్గర ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శరణప్ప గౌడ్, ముత్తిరెడ్డి, రామిరెడ్డి, అయ్యన్న, నర్సారెడ్డి, రామకృష్ణ, వెంకటేశులు, అరివిలి వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
అస్యామేవ ప్రతిష్టతే స్వాహా. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ.
ಯಾರಿಗೆ ಸಲ್ತದೆ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ಕಂದುಕೂರ ಹಾಗೂ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಸಕಲ ಸದ್ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಸಲ್ತಾ ಇದೆ ಅಂತಕ್ಕಂಥ ಮಾತು.
వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నందిగామ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిన ఇస్లావత్ రమేష్ ప్రజా సమస్యలపై తన గళం విప్పారు. గ్రామస్తులు ఎన్నో అసౌకర్యాలు ఎదుర్కొంటున్నారంటూ తాను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని అన్నారు. ప్రత్యేకంగా గ్రామంలో సీసీ రోడ్లు, త్రాగునీరు వంటి ప్రాథమిక సౌకర్యాలను ప్రతి ఇంటికి అందుబాటులోకి తీసుకురావడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజలందరూ ఆశీర్వదించి ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని వేడుకున్నారు.
నేను ఇస్లావత్ రమేష్, నందిగ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఆశీస్సులతో గతంలో మా పార్టీ మాజీ సర్పంచ్ గారు వివిధ అభివృద్ధి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి నందిగామ గ్రామానికి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అదే బాటలో నేను కూడా నడుస్తున్నానని, అంతకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తానని గ్రామానికి మాటిస్తున్నాను. మా గ్రామంలో రెండు గ్రామాలు, జంట గ్రామాల్లో మాకు ఆర్చి తోరణం నిర్మిస్తానని నేను హామీ ఇస్తున్నాను. అలాగే మా గ్రామ ఆడపడుచులకు మన గుడి దగ్గర వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు రామాలయం నిర్మాణానికి ప్రజల సహకారంతో నిర్మిస్తానని నేను హామీ ఇస్తున్నాను. అలాగే మా గ్రామంలో సైడ్ డ్రైనేజీ చాలా ఇబ్బంది ఉన్నది. ఆ డ్రైనేజీ సమస్య అయితే నేను సాల్వ్ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని కోరుతున్నాను.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఇస్లావత్ రమేష్ అనే వ్యక్తి చదువుకున్న అభ్యర్థి, యువకుడు, ఉత్సాహవంతుడు. ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటు పడతానని అతను బరిలో దిగి ఈరోజు రేపు జరగబోయే ఎన్నికలలో చాలా బలంగా అతను కార్యక్రమాలు చేపడతా ఉన్నాడు. ఆయన చేస్తున్న పనులు గత మా పార్టీ అభ్యర్థి మాజీ సర్పంచ్ అయిన నాగులగాని నాగేశ్వరరావు సలేంద్ర గారు కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని ఎంతో డెవలప్మెంట్ చేశారు. అదే బాటలో మా అభ్యర్థిని నడిపించి మరో గుర్తింపు తీసుకొచ్చేందుకు మేము పార్టీ తరఫున అందరం ఇస్లావత్ రమేష్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మేము మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం.
ఉంగరం గుర్తుకు ఓటేయాలి. దయచేసి మీ మీడియా ద్వారా మరోసారి విన్నవించుకుంటున్నాం. చదువుకున్న అభ్యర్థి, యువకుడు, ఇలా ఉద్యమకారుడు, గత 15 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, అతనికి ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నందిగామ గ్రామ ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని చిన్న కల్వల వద్ద బొలెరో వాహనం పల్టీ, తప్పిన పెను ప్రమాదం. సుల్తానాబాద్ మండలం చిన్న కల్వల గ్రామ సమీపంలో బొలెరో వాహనం పల్టీ కొట్టిన ఘటన చోటు చేసుకుంది. వాహనంలో ప్రయాణిస్తున్న సుమారు 15 మంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. గాయపడిన వారు మహారాష్ట్ర చంద్రాపూర్ జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. పొలం నాట్ల పనుల కోసం మహారాష్ట్ర నుంచి సుల్తానాబాద్కు వెళ్తున్న క్రమంలో చిన్న కల్వల వద్ద రోడ్డుపై బొలెరో అదుపు తప్పి పల్టీ కొట్టినట్లు సమాచారం. అదే సమయంలో ఎదురు వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లు స్థానికులు తెలిపారు. హుటాహుటిన పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్షతగాత్రులను 108 వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం సర్పంచ్ అభ్యర్థి బండారి చందర్రావు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మాట్లాడుతూ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకు జరిగిందని, హైలెవెల్ బ్రిడ్జి, సీసీ రోడ్లు, డ్రైనేజీతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
గురిజాల గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నన్ను గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి సార్ గారు నన్ను ప్రత్యేకంగా పిలిచి నాకు టికెట్ ఇచ్చి ఈరోజు గురిజాల సర్పంచ్ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి ఈ ప్రజల సమక్షంలో ప్రత్యేకంగా మొదట వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు బండారు చందర్రావు.
తండ్రి లక్ష్మయ్య. నేను గతంలో గత 7 సంవత్సరాలకి 2019లో కూడా ఇదే సర్పంచ్ అభ్యర్థిగా మా భార్యను ఉంచడం జరిగింది. కొద్ది అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయినా కూడా ఈ గత 7 సంవత్సరాల నుండి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ వారికి అండదండలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఈరోజు మళ్ళీ అదే గౌరవనీయులు పెద్దలు మాధవరెడ్డి సార్ గారు పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. వారి ఆశీస్సులతో ఈ ప్రజలందరికీ ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు, మా గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, ఈ మిగిలి ఉన్న పనులు మేజర్గా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉన్నది, మన గొర్రెల దవాఖాన హాస్పిటల్ బిల్డింగ్ ఉన్నది, ఊరెనక పెద్దమ్మ గుడి సీసీ రోడ్డు ఉన్నది ముఖ్యంగా. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు అభివృద్ధి చేస్తానని దొంతి మాధవరెడ్డి ఆశీస్సులతో, అదేవిధంగా మనకు గురిజాల గ్రామంలో హై లెవెల్ బ్రిడ్జికి ఆల్రెడీ శంకుస్థాపన మన ఎమ్మెల్యే సార్ గారు చేశారు. అదేవిధంగా 6 కోట్లతో 23 kV substation కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. గురిజాల టు కోనాపురం రోడ్డు కూడా 3 కోట్ల చిల్లరతో అదే మన ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి అండదండలతో మన గురిజాల గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతారని ప్రజల కష్ట సుఖాల్లో పాల్గొంటూ అదేవిధంగా మన గ్రామంలో 44 ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది ఫస్ట్ విడతలో. అవి దాదాపు దగ్గర పడుతున్నాయి. రెండో విడతలో కూడా ఇప్పుడు 44 ఇల్లు ఇవ్వడం జరిగింది, లిస్టు పంపించడం అయింది. అదేవిధంగా మనకు అదనంగా కూడా ఇంకా 40 ఇండ్లు సారు మనకు గురిజాల గ్రామానికి ప్రత్యేకంగా ఒప్పుకున్నాడు. ఈ దాదాపు 150 ఇండ్లను గురిజాలలో పేద ప్రజలకు ఇస్తూ వారి యొక్క పేద ప్రజల యొక్క అభ్యున్నతికి పాటుపడతానని సర్పంచ్గా ప్రజలందరూ గురిజాల గ్రామంలో అధిక మెజార్టీతో నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యే గారి అండదండలతో నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తానని, నాకు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి గుర్తు నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు అందరూ దయచేసి రెండు చేతులు జోడిస్తే మనస్ఫూర్తిగా శిరస్సు వహించి అందరికీ నమస్కారం చేస్తూ కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఏ రాజకీయ పార్టీలో చేరలేదు. స్థానిక ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా మాత్రమే కలిశానని కమలాపూర్ మండల పరిధిలోని నేరెళ్ల గ్రామ పంచాయతీ నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన జట్టి నాగలక్ష్మి సురేష్ అన్నారు. శనివారం ఆమె గ్రామంలోని వార్డు మెంబర్లతో కలిసి మాట్లాడారు. నేను గాని వార్డు మెంబర్లు గాని ఏ పార్టీలో చేరలేదని, నేను స్వతంత్ర అభ్యర్థిగా రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల సంపూర్ణ మద్దతుతో గెలుపొందడం జరిగిందని, ప్రజల అధిష్టానం మేరకే నడుచుకుంటానని, అందరి సహకారంతో గ్రామాన్ని ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కరించే దిశగా మా ప్రయత్నం ఉంటుందని, కానీ మేము ఏ రాజకీయ పార్టీలో చేరలేదని ఆమె స్పష్టం చేశారు. మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేను కలవడం వల్ల నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా కోరారు.
తీసుకున్న వాళ్ళకు అనుకూలంగా మేము వ్యవహరిస్తామండి. ఇప్పటి వరకు మేము ఎట్లాంటి దానిలో చేయలేదండి, ఎటువంటి పార్టీలో కలవలేదండి. ఇప్పటి వరకు స్వతంత్రంగానే ఉన్నాము. గ్రామ పంచాయతీ మేరకు, ప్రజల తీర్పు మేరకు మేము ఎల్లప్పుడూ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము పాటిస్తూనే ఉంటామండి, కృషి చేస్తూనే ఉంటామండి. ధన్యవాదాలు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.